గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ డే. పెద్దపల్లి జిల్లాలోని స్థానిక గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఈరోజు ఎన్ఎస్ఎస్ ఫార్మేషన్ డే సందర్భంగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ మరియు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు గాయత్రి డిగ్రీ కళాశాల నుండి అయ్యప్ప టెంపుల్ మీదుగా బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల అధినేత అల్లెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎన్ఎస్ఎస్ లో చేరడం వలన విద్యార్థులకు సామాజిక సేవ మరియు క్రమశిక్షణ అలవరుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Ravinder, NSS programme officer MA Samad మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.